Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మనకు ఫస్ట్ రైడ్ అయితే వచ్చేసి పొద్దు పొద్దున్న నైన్ థర్టీకే స్టార్ట్ చేసిన మనకు ఫస్ట్ రైడ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకు పికప్ లొకేషన్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉండే. పికప్ లొకేషన్కి అయితే ఇప్పుడు ఆ కాలనీలోకి అయితే ఎంటర్ అయిపోయినా. అయితే ఈ కస్టమరు మనల్ని చాలా వెయిట్ చేయించిండు. ఇక ఆ వెయిటింగ్ అంతా మీకు కట్ చేసేసిన, ఎందుకంటే అంతసేపు వీడియో లాగ్ అవుతుంది, టైం వేస్ట్, వీడియో కూడా పెద్దగా అవుతుందని కట్ చేసిన. అయితే కస్టమర్ దగ్గరికి వచ్చిన తర్వాత కస్టమర్కి కాల్ చేసిన, కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. యాక్స్ లిఫ్ట్ చేయకుంటే మెసేజ్ పెట్టిన, మెసేజ్ పెట్టిన తర్వాత మెసేజ్ కూడా రిప్లై చేయలేదు. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ కాల్ చేస్తే అప్పుడు మేడం లిఫ్ట్ చేసి, వచ్చారా మీరు ఇక్కడికి అంటే, వచ్చాను లొకేషన్కి వచ్చాను మేడం అని అంటే, ఇంకా సరే అనేసి వస్తున్నా అని చెప్పి వెయిట్ చేయమంటే నేను వెయిట్ చేసిన. చాలాసేపు వెయిట్ చేసినాక బయటకు వచ్చారు. బయటకు వచ్చినాక కూడా బయట కూడా రెండు మూడు నిమిషాలు మాట్లాడుకొని వాళ్ళు తర్వాత అంటే ఫ్రెండ్స్ లాగా ఉన్నారు అంతా, వాళ్ళ జోక్స్ అవి ఇవి చేసుకుంటూ నిలబడ్డారు. ఇక నేను ఆడ నిలబడ్డా, అంటే వాళ్ళేనో కాదని డౌట్ ఉండే నాకు, అందుకే నిలబడ్డా. అలా చూసి అందులోకించి ఒక పర్సన్ వచ్చి ఎక్కిండు వెహికల్. ఇంకా సరే అనేసి దాదాపు టెన్ మినిట్స్ వేస్ట్ అయింది. పొద్దు పొద్దున ఎందుకు మనము క్యాన్సిల్ చేయాలా, ఫస్ట్ రైడ్ కదా, ఇంకా కొంచెం వెయిట్ చేద్దాంలే, పేషెన్సీ అని ఓపికతోటి కొంచెం పేషెన్స్ ఉండాలని ఇక పొద్దు పొద్దునే కదా అని ఓపిక పట్టిన. నార్మల్గా అయితే మనకు ఇదే టెన్ మినిట్స్లో మనకు ఒక చిన్న రైడ్ అవుతుంది, ఓ టూ త్రీ కిలోమీటర్స్ రైడ్ అయిపోతుంది. దానికి ఒక థర్టీ ఫార్టీ రూపీస్ అయితే వచ్చేస్తాయి కదా మనకు. అట్లా మనకు చాలా లాస్ అవుతుంది. అంటే ఇట్లా టైం వేస్ట్ చేయడం వల్ల మనకు ఎర్నింగ్ ఎక్కువ చేయలేకపోతాం మనం. అయితే కస్టమర్ని డ్రాప్ లొకేషన్కి అయితే మనము వచ్చేసినాం ఆల్మోస్ట్. అయితే మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అంటే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకొకటి ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, చెప్తాను. అంటే నాకు తెలిసిన వరకు చెప్తాను, అన్నీ నాకు తెలుసు అని చెప్పను. నా ఎక్స్పీరియన్స్ బట్టి నాకు కొన్ని తెలుసు, కొన్ని కొంతవరకే. ఒకవేళ ఐడి బ్లాక్ అయినా, ఐడి బ్లాక్ అయితే మాత్రం మనము దానికి మనం ఏం చేయలేము. ఐడి బ్లాక్ అయితే కంపల్సరీ వాటి ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. ఏదైనా rapido కానీ, ola కానీ, ubar కానీ, మూడు ఇట్లా ఏది బ్లాక్ అయినా ఐడి బ్లాక్ అయితే మాత్రం కంపల్సరీ ఆఫీస్కి వెళ్తేనే వాళ్ళు ఐడి ఓపెన్ చేసి ఇస్తారు, మనం ఎవరం చేయలేం దాన్ని. ఇంకొకటి కస్టమర్ డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. అయితే మీరు అట్లాంటి ఐడి బ్లాక్ అయితే అది దేనివల్ల అయింది రీజన్ కూడా మీకు అక్కడనే తెలుస్తుంది. నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ చేయకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. ఐడి అసలు బ్లాక్ కాకుండా చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంతా పర్ఫెక్ట్గా మనం చేస్తే ఐడి బ్లాక్ అవ్వదు. ఇంకొకటి ఈ కస్టమర్ని అయితే డ్రాప్ చేసేసిన. అయితే రేటింగు నేను అందరికీ ఎవరైనా ఎంత ఇబ్బంది పెట్టినా నేను రేటింగు అందరికీ ఫైవ్ స్టార్ ఇస్తాను. కానీ ఇక ఈ ఈ ఈ కస్టమర్కి మాత్రం నేను ఫైవ్ స్టార్ ఇవ్వలేకపోయినా. ఎందుకంటే చాలా నాకు పొద్దు పొద్దున్నే చాలా వెయిటింగ్ చేయించారు. దాదాపు ఫిఫ్టీన్ మినిట్స్ పైననే వేస్ట్ అయినట్టుంది. నేను టైం అబ్జర్వ్ చేయలేదు అంతా. కాకపోతే చాలా అసలు నాకు ఇంటికి గమ్మున క్యాన్సిల్ కొట్టి ఇంటికి వెళ్ళిపోవాలి అంత ఇరిటేట్ చేయించారు పొద్దు పొద్దునే. ఇక అయినా సరే అనేసి ఇది చేసిన. దీని తర్వాత వచ్చేసి అయితే పెట్రోల్ బంక్ వెళ్ళి పెట్రోల్ ఫిల్ చేసుకుందామని ఒక కిలోమీటర్ దూరం పెట్రోల్ బంక్ ఉంది, వెళ్ళి పెట్రోల్ ఫిల్ చేసుకుంటున్నా. మళ్ళీ ఇంకొక రైడ్ వచ్చింది. అది వచ్చేసి మనకు త్రీ కిలోమీటర్స్ పికప్. అది ఊళ్ళలో త్రీ కిలోమీటర్ పికప్ వచ్చేసి డ్రాప్ వచ్చేసి మనకు just one point five kilometre ఉంది డ్రాపు. ఇక ఈ మేడం అర్జెంటు అర్జెంటు నాకు అని ఫో ఇట్లా బుక్ చేయగానే కాల్ చేస్తూనే ఉంది మేడం, బాబు నాకు లేట్ అయిపోయింది, ఇప్పటికీ మూడు రెండో బ్యా బుక్ చేసిన వాళ్ళు క్యాన్సిల్ చేసారు రెండు సార్లు అనేసి చెప్పిండ్రు. ఇంకా చెప్తే సరే అనేసి నేను వస్తున్నా మేడం, మీరేం క్యాన్సిల్ చేయకండి, నేను కాకపోతే కొంచెం లాంగ్లో ఉన్నా అంటే ఫాస్ట్గా రా, నాకు డ్యూటీకి లేట్ అయిపోయింది ఫాస్ట్గా రా అని ఇక దమ్ చేసింది మేడం. ఇక అయినా సరే అనేసి ఫాస్ట్గా వచ్చిన. నా ఏమంటారు మనకు అర్జెంట్ ఉన్నప్పుడే ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా ఆ రోడ్లలో అయితే మొత్తం ఘోరమైన రోడ్లు. అంటే మేడంది మెయిన్ రోడ్కి చాలా లోపలికి ఉన్నది. ఇక్కడ వాళ్ళ హౌస్ వాళ్ళ ఇల్లు ఇక్కడ రోడ్లకే వచ్చిన కచ్చరా రోడ్ కనపడుతుంది లెఫ్ట్ సైడ్లో. మొత్తం స్క్రాప్ ఏమంటారు ఇల్లు గుల్లగొట్టినవి ఉంటాయి కదా సిమెంట్ పిల్లలు, అవన్నీ మొత్తం రోడ్ల మీద పోసేసారు. దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మొత్తం అదే ఉన్నది. ఆ లొకేషన్ అట్లకించే చూపించింది. అది అక్కడ నుంచి చక్క మెయిన్ రోడ్ ముందుకు సీసీ రోడ్ ఉంటే అక్కడ నుంచి ఈ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మొత్తం మొత్తం రాళ్ళే. ఇక రాళ్ళల్లో అర్జెంటు ఇక బండి మనకు ఎట్లా అంటే అది ఎటు పోతుందో తెలుస్తలే, అంత కంట్రోల్ లేకుండా పోతుంది అది. ఏ అంటే రాళ్ళ మీద కంట్రోల్ ఉండదు, ఇటు పడుతుంది వెహికల్, వీల్ అటు పడుతుంది ఇటు పడుతుంది ఆ టైరు. అందుకే కొంచెం కష్టం మీద పోయినా అట్లా ఇట్లా. ఇక మేడం అయితే ఇక్కడ నుంచి వేరే రూట్ నుంచి తీసుకొచ్చింది. ఇక్కడ కూడా కొంచెం మధ్య కొద్దిగా పర్లేదు ఈ రోడ్ అయితే, మరీ దానంత దారుణం అయితే లేదు. ఇక ఇటు నుంచి అయితే మేడంని తీసుకొని డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిన. అయితే ఈ టెన్షన్ టెన్షన్లో తొందర తొందర పెట్టిన మేడంలో మేడం తొందర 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 పెట్టేసరికి ఇప్పుడు కూడా ఫాస్ట్గానే గుంజు అని చెప్తే ఈ రోడ్డు బాగాలేదు కానీ కొంతవరకు రోడ్డు మొత్తం మంచిగా సీసీ రోడ్ వచ్చే వరకు గుంజి ఇంకా తర్వాత మేడంని అయితే డ్రాప్ చేసిన. మేడం డ్రాప్ చేసేటప్పుడు ఇక అది నేను రికార్డ్ చేయలేకపోయినా, ఎందుకంటే అర్జెంట్ అర్జెంట్లా. మేడంని డ్రాప్ చేయగానే మళ్ళీ నాకు ఇంకొకటి వచ్చింది. ఇది వచ్చేసి one kilometre pickup location, one kilometre pickup location. Drop వచ్చేసి మనకు four point five four kilometre ఏమో ఉంది. అయితే ఇది కూడా మనకు ఓలాలోనే వచ్చింది.
అయితే కస్టమర్ దగ్గరికి అయితే వచ్చినా ఇట్లా రెడీగా ఉన్నాడు కస్టమర్ అయితే, రెడీగా నిలబడ్డాడు. ఇట్లా మంచిగా అనిపిస్తుంది మనకు. కస్టమరు బుక్ చేసినప్పుడు మనం వస్తున్నప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, అక్కడ ఆల్రెడీ మ్యాప్ అందులో చూపిస్తుంటుంది, వాళ్ళ యాప్లో చూపిస్తుంటుంది నేను వస్తుంది, ఎక్కడ వరకు వచ్చింది, ఎక్కడ వరకు రాలేదనేది. అదొకటి. రెండోది ఏంటంటే ఇంట్లో ఉండి నిమ్మలంగా మనం బుక్ చేసి వాళ్ళు వచ్చే లోపల మనం రెడీ అవ్వచ్చులే అన్న ఆ ఫీలింగ్ తోటి చేస్తే మాత్రం మనం వచ్చి ఇక్కడ వెయిటింగ్ చేసి మనం ఫోన్లు చేసి వస్తున్నాం టూ మినిట్స్ టూ మినిట్స్ అనుకుంటా వాళ్ళు రెడీ అయ్యకుంటా వాళ్ళు నిమ్మలంగా చదువుకుంటా చేసుకుంటా ఇక అట్లా చేస్తారు చాలామంది. ఎందుకంటే మనకి మన టైం ఎంత ఇంపార్టెంటో ఎదుటివాడి టైం కూడా అంతే ఇంపార్టెంట్ అనుకోవాలి. ఎందుకంటే వేరే వాళ్ళ టైం మనం వేస్ట్ చేయడానికి మనకి ఎటువంటి రైట్స్ ఉండవు. అందుకే ఎవరు టైం వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే నా నేను రైడ్ చేస్తున్నా కాబట్టి ఈ స్ట్రగుల్స్ నాకు తెలుస్తున్నాయి కాబట్టి చెప్తున్నా. ప్రతి చూస్తున్న కస్టమర్లు ఎవరన్నా బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రము కంపల్సరీ మీరు మొత్తం రెడీ అయ్యి మీరు షూ వేసుకునే ముందు బుక్ చేయండి. మీరు షూ వేసుకొని బయటకు వచ్చే వరకు బైక్ వెహికల్ వచ్చేస్తుంది, ఆల్మోస్ట్ వచ్చేస్తాం. ఎందుకు ఎందుకు వస్తామంటే కస్టమర్ క్యాన్సల్ చేస్తాడేమో అనే భయం మాకు ఉంటుంది. దగ్గరికి వెళ్ళే లోపు క్యాన్సల్ అయిపోతే, ఎందుకంటే two kilometres three kilometre one point one point five kilometre అట్లా ఉంటుంది పికప్ లొకేషన్. మేము అంత దగ్గరకు ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు క్యాన్సల్ అయిపోతే ఏమవుతుందంటే ఆ పెట్రోల్ మళ్ళీ మేము రిటర్న్ పోవాలి కదా మెయిన్ రోడ్ దాకా. ఇంకా అట్లా ఏమవుతుందంటే మనకు పెట్రోల్ వేస్ట్ అవుతుంటుంది రోజు, ఎర్నింగ్ కంటే ఎక్కువ పెట్రోల్ వేస్ట్ అవుతుంది. ఆ బాధ మాకు ఉంటుంది కాబట్టి మాకు కూడా భయమే కస్టమర్ క్యాన్సల్ చేస్తాడేమో అని. కాబట్టి మీరు బుక్ చేసినప్పుడు మ్యాక్సిమం మొత్తం రెడీ అయినాకనే బుక్ చేస్తే మేము వచ్చేసాం టూ మినిట్స్లో. దానికోసం మీరు ఏమి కంగారు పడే అవసరం లేదు. ఒక్కొక్కసారి మ్యాప్లో చూపించదు, మేము వస్తున్నాం అన్నట్టు చూపించదు, స్టక్ అయ్యి అక్కడే ఉన్నట్టు చూపిస్తుంటుంది. దాన్ని కూడా మీరు ఏం టెన్షన్ పడొద్దు, ఒక కాల్ చేసేసుకోండి. అంటే బుక్ చేయగానే చేయకండి, ఒక టూ సెకండ్స్. ఎందుకంటే బుక్ చేయగానే మీరు కాల్ చేస్తే ఆ మ్యాప్ అనేది ఓపెన్ అయ్యి మ్యాప్ మాకు చూపించే వరకు కొంచెం డిలే ఉంటుంది, రూట్ చూపించే వరకు. ఆ రూట్ చూసినప్పుడు కూడా మేము ఏం చేస్తామంటే షార్ట్ కట్ ఎక్కడి నుంచి ఉందని ఒకసారి చూసుకుంటాం మ్యాప్ని, ఏదైనా వేరే వే ఉందా షార్ట్ రూట్, లేకపోతే అది లాంగ్ చూపిస్తుంది అట్లనే పోవాలన్నా తప్పదా అని చూసుకొని మ్యాక్సిమం వీలైనంత వరకు షార్ట్లో రావడానికి ట్రై చేస్తాము. కాబట్టి ఆ ఒక రెండు సెకండ్లు మీరు బుక్ చేసిన తర్వాత మేము యాక్సెప్ట్ చేసిన తర్వాత ఒక రెండు మూడు సెకండ్లు ఆగిన తర్వాత, రెండు మూడు సెకండ్లు కాదు ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత, రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు కాల్ చేస్తే మేము వరకు సగం వరకు వచ్చేసాం ఆల్మోస్ట్. కాల్ చేయగానే మీరు కాల్ పెట్టేసి ఫోన్ చూసుకునే లోపల మేము వచ్చేస్తూనే ఉంటాం దగ్గరికి. అప్పుడు బాగుంటుంది మాకు కూడా మీకు కూడా. ఇంకొకటి ఏంటంటే నేను ఇట్లా చెప్తున్నాను ఏమనుకోవద్దు కస్టమర్లు ఎవరన్నా చూస్తున్నట్టయితే, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే టైం వేస్ట్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, వేరే వాళ్ళకి అర్జెంట్ ఉంటుంది, రోడ్డు మీద నిలబడి ఉంటారు, బస్ స్టాప్ల దగ్గర ఎమర్జెన్సీ ఉంటుంది. ఎందుకంటే మేము ఇక్కడ స్టక్ అయిపోతే అక్కడ వాళ్ళకి బుక్ అవ్వట్లేదు, రైడ్ బుక్ అవ్వట్లేదు అంటారు. ఎందుకంటే రైడర్ ఖాళీ ఉంటుంది కదా వాళ్ళకి వెళ్ళడానికి, మేము రైడర్ బిజీ ఉన్నప్పుడు వెళ్ళలేము, వాళ్ళకి అక్కడ బుక్ అవ్వదు.
బుక్ అయినా టైంని చాలా చూపిస్తుంటుంది వాళ్ళకు. అందుకే మనం వల్ల ఇంకొకరు స్ట్రగుల్ అవ్వద్దంటే మీరు రెడీ ఉన్నప్పుడే బుక్ చేసుకోండి. నేను ఇంత చెప్తున్నాను, మీరు ఏమనుకోవద్దు, ఎవరైనా తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే నేను నాకు అనుభవం, నా ఎక్స్పీరియన్స్ అయింది, నేను చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే చాలామంది టైంపాస్కి బుక్ చేసి దగ్గరకు పోయినాక క్యాన్సిల్ చేసి ఆడుకుంటుంటారు. చాలామంది అట్లా చేస్తారు, నాకు చాలా జరిగినాయి అట్లా. అట్లా కూడా చేయకండి, ఎందుకంటే మీరు అట్లా టైం వేస్ట్ చేయడం వల్ల ఎవరికైనా నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి మిస్ అయిపోతుంది రైడు, వాళ్ళు స్ట్రగుల్ అవుతారు. కాబట్టి మీరు కొంచెం అర్థం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇదైతే డ్రాప్ లొకేషన్కి అయితే మనము వెళ్దా వెళ్దాము. ఆ లోపలైతే మీరు జర ఏంటంటే వీడియో మొత్తం చూడండి. నేను ఏ వీడియో పెట్టినా మీరు పూర్తిగా చూస్తే ఏమవుతుందంటే నాకు వాచ్ టైం వస్తుంది, దానివల్ల నాకు నష్టం ఏం లేదు. ఎందుకంటే మీరు పూర్తిగా చూడకుంటే నేను చెప్పే మెసేజ్, నేను మధ్యలో ఏమైనా చెప్పినా మీకు అర్థం కావు. చాలామంది కామెంట్ పెడుతున్నారు, అర్థం కాకుండానే పెట్టేస్తారు చూడకుండానే మొత్తము. కాబట్టి కొంచెం చూసి నేను అందులో ఆల్రెడీ దానికోసం క్లియర్ చేస్తుంటా, అది మీరు ఒకసారి విని అప్పుడు కామెంట్ చేయండి. ఈ బాబుని అయితే డ్రాప్ చేసేసిన లొకేషన్లో డ్రాప్ చేసేసిన, మా బాబు స్కాన్ చేసేసిన అమౌంట్ ఎంత వచ్చిందో మీకు లాస్ట్లో చెప్తా. ఎర్నింగ్ మొత్తం టోటల్ ఎర్నింగ్ ఎంత అనేది, మీకు ఈరోజు ఎంత అయింది ఎర్నింగ్, ఎంత టైమింగ్ అనేది మీకు క్లియర్గా నేను చెప్తాను లాస్ట్లో. ఇప్పటి నుంచి ప్రతి వీడియోలో మీకు లాస్ట్గా ఎర్నింగ్ చెప్తా, ఎందుకంటే ఎన్ని అవర్స్ చేసినా ఎంత ఎర్నింగ్ వచ్చిందని. ఎందుకంటే నేను ఫుల్ డే చేయడానికి పోయినప్పుడు వర్షం పడుతుంది కదా, వర్షంలో ఎవరు చాలామంది బైక్ ఎక్కుతారు తడుచుకుంటా. మ్యాక్సిమం వచ్చేసి ఆగిపోవడము, లేకపోతే ఆటో ప్రిఫర్. దీనికి దానికి పెద్ద తేడా ఏముండదు, ఓ థర్టీ రూపీస్ అటు ఇటు ఉంటుంది. వర్షంలో తడవకుండా ఆటో ఎక్కేసి వెళ్ళిపోతారు చాలామంది ఆటో బుక్ చేసుకొని. కాబట్టి బైకర్స్కి ఉండదు. రెండోది ఏంటంటే ఫోన్ మొబైల్ కూడా వర్షంలో తడుస్తుంటుంది. ఒకవేళ దానికి రెయిన్ కవర్ వేసుకున్నా కానీ మనకు టచ్ అనేది సరిగ్గా వర్క్ అవ్వదు. ఒకవేళ ఆ వర్షం చినుకులకి మనకు అది సరిగ్గా కనబడదు డిస్ప్లే కూడా, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఫుల్ వర్షం పడుతుంటుంది కాబట్టి డ్రైవింగ్ కూడా అంత సేఫ్ కాదు. ఎందుకంటే కస్టమరు ఒకవేళ రారు, నా మ్యాక్సిమం అయితే పడవు, నాకు తెలిసినంత వరకు అయితే పడవు. కాబట్టి ఫుడ్ డెలివరీస్ పడతాయి, పడితే ఫుడ్ డెలివరీ అయితే మనం చెయ్యము. ఇక పార్సల్ పడతాయి, పార్సల్ కూడా నేను చేయాలి, ఎందుకంటే నాకు కెమెరా ఉంటుంది, అన్ని అపార్ట్మెంట్లకి దాంట్లో కొన్ని కలవ ఉండదు. ఇక అక్కడ మళ్ళీ నేను కెమెరా తీసి ఎక్కడ పెట్టి పోలేను, అందుకే నేను అవి పార్సల్ ఒకటి ఫుడ్ డెలివరీ ఒకటి నా దాంట్లో క్లోజ్ చేసుకున్నాను, ఓన్లీ రైడ్స్. ఎందుకంటే మనకు కెమెరా ఉంటుంది కాబట్టి రోడ్ టు రోడ్, రోడ్డు మీదనే పికప్ చేసుకుని రోడ్డు మీద డ్రాప్ చేసుకోవచ్చు. ఇక బాబుని డ్రాప్ చేసినాక ఈ మేడంది మనకు one point five kilometer pickup ఉండే, వచ్చిన మేడంని అయితే ఇక్కడ పికప్ చేసుకున్నా. కాల్ చేసిన యాక్చువల్గా కొంచెం ముందు చూపించింది లొకేషన్. మేడం పక్కింట్లో వెళ్ళి మాట్లాడితే అక్కడ పెట్టిన లొకేషన్ దగ్గర లేకుండా పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుండే. ఇక సరే అనేసి నేను కాల్ చేసి కాల్ కనెక్ట్ అవుతుంది. కొంచెం ముందుకు వచ్చేసరికి అక్కడ ఉంది మేడం, చూసింది. ఇక కాల్ కట్ చేసిన ఇక మేడం అయితే యాక్సెస్ లిఫ్ట్ ఏమంటారు పికప్ చేసుకున్నా. మేడం అయితే వెహికల్ ఎక్కింది. అయితే మేడం కూడా ఏం చేసిందంటే లొకేషన్ నుంచి డ్రాప్ లొకేషన్ రాంగ్ పెట్టింది. అంటే తను ఎక్కడైతే డెస్టినేషన్ ఉంటుందో దానికంటే ఒక వన్ కిలోమీటర్ ముందే పెట్టేసింది. వన్ కిలోమీటర్ ముందు అని అంటే మనకి అమౌంట్ తక్కువైపోతుంది కదా, ఇంక అట్లా అని వన్ కిలోమీటర్ బిఫోర్ పెట్టేసుకుంది. నేను అక్కడ పోయిన తర్వాత నేను అదే మేడం డ్రాప్ లొకేషన్ వచ్చేసింది కదా అనేసి అంటే నాకేం చెప్తుందంటే ఈ పక్కనే పక్కనే అని చెప్పేసి కొంచెం ముందు కొంచెం ముందు అని కూడా తీసుకుపోయి మళ్ళీ యూటర్న్ చేయించి ఇక అక్కడికి వెళ్ళి మేడం డ్రాప్ లొకేషన్కి వెళ్ళేసరికి దాదాపు కిలోమీటర్ పైనే ఉంది. నేనైతే రఫ్గా కిలోమీటర్ అని అనుకుంటున్నా. ఇక డ్రాప్ చేసిన మేడంని అక్కడ ఇక నేను అదే అన్న లొకేషన్ కరెక్ట్ పెట్టుకోవచ్చు కదా మేడం అంటే, లేదు లొకేషన్ కరెక్ట్ పెట్టినా ఇవాళ అక్కడ అయిపోయింది అని అంటుంది. ఎందుకు అయిపోతుంది అక్కడ? ఎక్కడ నుంచి లొకేషన్ పెడితే అక్కడికి వస్తుంది కరెక్ట్గా. కాకపోతే ఒక ఒక్క కొంచెం అటు ఇటు వస్తుంది, ఒక టెన్ ట్వంటీ మీటర్స్ అటు ఇటు వస్తుండొచ్చు, అంతేగాని మొత్తమే కిలోమీటర్ల కిలోమీటర్లు అయితే తేడా అయితే రాదు. నేను అదే చెప్పిన మేడంకి. ఇంకా చెప్పేసి మేడం అయితే ఇక్కడ అమౌంట్ అయితే స్కాన్ చేసేసారు అమౌంట్. ఇక్కడ నుంచి మనకు నెక్స్ట్ రైడ్ అయితే రాలేదు, చాలా దూరం. మళ్ళీ నేను అలా వెయిట్ చేసిన వెయిట్ చేసిన పడతలేవు రైడ్స్ అనేసి ఇక రిటర్న్ కొడదాం అనేసి దాదాపు బాగానే పోయినా. ఒక ఎన్ని కిలోమీటర్లు పోయినా అంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్ అట్లా రిటర్న్ పోయినా. పోయిన తర్వాత ఇంకా అక్కడ మనకు రైడ్ స్టార్ట్ అయింది. ఎందుకంటే పడతలేవు రైడ్స్ కూడా ఎక్కువ, అది ఏందో తెలియట్లేదు. ఒక్కొక్క రోజేమో ఓలాలో ఫటా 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 పడుతున్నాయి మార్నింగ్ అవర్స్లో, ఒక్కొక్క రోజేమో rapido లో పడుతున్నాయి. అట్లా మనం ola లో పడతాయి అనుకుని ola ఆన్ చేసుకున్న రోజు పడతలేవు. అది అదే అవుతున్నది. మనము పడతాయి ఇవాళ నిన్న పడ్డాయి కదా ఇవాళ పడతాయి అనుకుంటే పడతలేవు. అట్లా ఒకరోజు ఇది ఒకరోజు అది కొట్టాల్సి వస్తుంది. నేను ఎట్లనే చేసిన. ఇంకా గల్లీలు గల్లీలు తీసుకొచ్చింది మేడం. రూట్ ఎటు పోవాలో అర్థమవుతలేదు, అందుకే మళ్ళీ చూసుకొని, ఎందుకంటే మళ్ళీ మనకు ముందుకెళ్తే ఏమైందంటే యూటర్న్ కోసం దాదాపు మళ్ళీ ఒక కిలోమీటర్ ముందుకు పోయి యూటర్న్ చేసుకుని రావాల్సి వస్తుంది. రోడ్డుకు మనం అటువైపుకి వెళ్ళాలని ఇక ఇటు నుంచి వెళ్తే మనకు ఎక్కడైతే మనం యూటర్న్ చేసుకున్నామో అక్కడికి వెళ్ళినాము. వెళ్ళి అటు నుంచి చక్కగా బయటికి వెళ్ళిపోయి ఇక్కడ ఇంకొక ఇంకొక రైడ్ అయితే వచ్చింది. ఐదు ఆరు కిలోమీటర్లు మూవ్ అయిపోయిన తర్వాత అప్పుడు నాకు ఒక రైడ్ పడ్డది. ఇది వచ్చి two kilometer pickup location. Drop location కూడా మనకు five kilometer four point five kilometer ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మేడము మేడం అనుకుంటా, అయితే బాబు చూసిండు, చూసిపోయి పిలుస్తున్నాడు అమ్మ అమ్మ అని. ఓకే అయితే మనం కరెక్ట్గా ఇంకా నేను కాల్ చేయకముందే నన్ను చూసి గుర్తుపట్టిండు అనేసి సరే అని ఆగిన. ఇంకా మేడం అయితే వచ్చింది.
మేడం అయితే వచ్చింది. ఇంకొకటి మీరు కొంచెము వీడియో షేకింగ్ కనబడుతుంది, ఇటు అటు నేను ఎటు చూస్తే అటు కనిపిస్తుంది. ఇంకొకటి డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీకు పైకి కిందికి పైకి కిందికి కనిపిస్తుంది వీడియో. ఎందుకంటే నేను ముంగట మ్యాప్ చూడాలి కదా, మ్యాప్ చూసినప్పుడు కిందికి తల అన్నప్పుడు కొంచెం కిందికి ట్యాంక్ అదంతా వస్తుంది, మళ్ళీ పైకి వెళ్ళినప్పుడు ముందు రూట్ వస్తుంది. అట్లా మేము ఊరికే మ్యాప్ చూస్తూ ఉండాలి, ఎందుకంటే ఒక టర్నింగ్ మిస్ అయింది అనుకో మళ్ళీ యూటర్న్ చేసుకొని రావాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం అది అట్లా డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, ఇట్లా అప్ అండ్ డౌన్ అనిపిస్తుంటుంది. దాన్ని మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఇంకొకటి మేడంని అయితే పికప్ చేసుకున్నా. అయితే మేడము ఫంక్షన్కి మ్యారేజ్కి వెళ్తుంది. ఏమైందంటే అదేదో ఫంక్షన్ హాల్ అని పెట్టారు లొకేషను. మేడం అయితే మనం లొకేషన్కి వెళ్తుంటే మేడం అయితే టెన్షన్ పడ్డది బాగా. ఎందుకంటే అక్కడ ఫంక్షన్ హాల్ వచ్చేసి లోపల జంగల్ ఎక్కువ మధ్యలో మొత్తం ఖాళీ ప్లేస్ దాటిన తర్వాత ఉన్నది. ఆ మేడం ఇదేంది ఇక్కడ తీసుకెళ్తున్నావు అని అనేసి అంటే, నేను మేడం మీరు పెట్టిన లొకేషన్ అదే అంటే, లొకేషన్ ఇది ఎందుకు ఎత్తుంది ఫంక్షన్ హాల్ అది ఇది అని చెప్పింది. లేదు మేడం ఇదే లొకేషన్, మీరు టెన్షన్ ఎందుకు పడుతున్నారు అని అన్న. అంటే ఆ ముంగట ముందుకు వచ్చి ఫంక్షన్ హాల్ ఆమె కంట్లో చూసే వరకు, కంట్లో పడే వరకు ఫంక్షన్ హాల్ ఇట్లా నజర్లో పడంగానే ఇంకా అప్పుడు అమ్మయ్య అనుకుంది మేడము. ఎందుకంటే గోల్డ్ ఇట్లా వేసుకొని వస్తారు కదా ఈ మ్యారేజెస్కి, ఇంకా అట్లా కొంచెం భయపడ్డట్టుంది మేడము, కొంచెం భయపడ్డదేమో. ఎందుకంటే ఎవరి భయం వాళ్ళకే ఉంటుంది కదా, ఏమో ఎట్లాంటి వాళ్ళో తెలియదు కదా ఇప్పుడు, అట్లా వాళ్ళ భయం వాళ్ళకే ఉంటుంది. అది ఇంకా వచ్చిన తర్వాత మేడం ఇక అమౌంట్ ఇవ్వమంటే ఆమె దగ్గర చేంజ్ లేదు, ఉంటే ఫైవ్ హండ్రెడ్ ఉందంటే లేదంటే టూ హండ్రెడ్ ఉందంటే సరే అనేసి ఇక మళ్ళీ నా దగ్గర చేంజ్ అంత ఎతికి ఇచ్చేసిన. ఇక ఈ రోజుకైతే మనకి
సిక్స్ సెవెంటీ ఫోర్ రూపీస్ మొత్తం అయింది. దాంట్లో నుంచి పెట్రోల్ టూ ట్వంటీ తీసేస్తే మనకు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఇవాళ ఎర్నింగ్ అయింది. అది కూడా morning nine thirty to four వరకు. ఈరోజైతే మనకి అంతే ఎర్నింగ్ అయింది, ఎక్కువ కాలేదు. ఇక అంత టైం వేస్ట్, అంత రిస్కీ ఉండే, అందుకే అట్లా అవన్నీ మనకు వీడియోలో తీయలేదు. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. నెక్స్ట్ మళ్ళీ వీడియోతో కలుద్దాం. Okay friends, bye.